మేలునమ్మా. ఏ నూరు కోట్ల భూమండలమునందు, ఏ నూరు కోట్ల భూమండలమునందు ఎక్కితా విహరింతురమ్మా, ఎక్కితా విహరింతురమ్మా, ఈ భూమండలము నేలునమ్మా. అందరికీ అర్థమై ఉండొచ్చు సాధారణంగా ఆ విధంగా జరిగేది ఉంది. మీరంతా మూడు కోట్ల మంది మంగళహారతులు జరుగు మంగళహారతులు చేస్తుంటే అమ్మగారి యొక్క ఆనంద దర్శనము అవుతుంది. అది అయ్యే రోజు వచ్చే వరకు మనం అంతా భక్తితో గట్టిగా పట్టుకొని ఉండాలా. అది పంచములు పంచభూతములతోటే అమ్మ ఎవరిని కొట్టేది లేదు, తిట్టేది లేదు. ఎవరికి ఒక మాట అనుకుంటే ఎట చేస్తాడంటే యుద్ధం. అప్పుడు కృష్ణుడు అర్జు అర్జునుడు యుద్ధం చేసినట్టు చేయరమ్మ. ఇప్పుడు ఎట చేస్తాడు? పంచభూతములెల్ల సరధూలైరాగా, పంచభూతములెల్ల సరధూలైరాగా పాపాత్ములను దృంచునమ్మ. పంచభూతాలు ఉన్నాయి కదా, భూమి, ఆకాశము, ఆకాశము, నీరు, నీరు ఇవంతా భూమి, ఆకాశము, నీరు, నీరు,
నిప్పు, అగ్ని, జలం, అగ్ని, వాయువు, జలము,
ఆ జలము, వాయు, ఈ ఈ యొక్క ఐదు శక్తుల్ని ఆజ్ఞాపిస్తారు.
అగ్ని, వాయువు.
అందుకని ఎక్కడ భూములు అక్కడ బయలు, ఇందాక అన్నారు కదా, ఎక్కడ భూములు అక్కడ బయలుపోతుంటాయి, ఎక్కడ జలం అక్కడ ముంచేస్తుంది, ఎక్కడ వాయువు ఆ విధంగా చేస్తుంది. ఎవరు మించుతారే అంటే వాటన్ని ఆ పంచభూతాలకి ఏం చెప్తారమ్మా? నా భక్తులు ఒక్కరిని కూడా ఏం చేస్తే మీ శిరస్సు వెయ్యి ఒక్కలైపోతుందంట. వెయ్యి ఒక్కలంటే నా భక్తుల్ని ఎవరిని ముట్టరాదు, మిగతా పాపాత్ములంతా నువ్వు ధ్వంసం చేయని ఆ పంచభూతాలకి ఆదేశిస్తాడు. అంతా జరిగిపోతుంది. అమ్మగారి యొక్క మహిమ అత్యంతమైన గోప్యం అది. అది అందరికీ చెప్పరు అమ్మగారు. ఏదో మా పూర్వజన్మ అదృష్టము, అందువల్ల చెప్పగలుగుతున్నాము. అయితే ఒకరోజు ఏం జరిగింది, ఇవాళ కార్తీక అమావాస్య రోజు అమ్మగారికి మాకు లోపల పోయిన అమ్మగారు నివసిస్తున్న రూమ్లకి, ఇది అబద్ధం అనుకోవద్దు మీరు, ఈ బాబు ఒక్కడే ఉన్నాడు, ఆయనతో గ్రహించలేదు. కానీ నా నేను అమ్మగారి సింహాసనం దగ్గర పోయినాను. అమ్మగారి సింహాసనం ఉంది కదా, మీరందరూ అమ్మగారి ఫోటో, పులి పులి చర్మము అదంతా వేసుకొని ఆమె కూర్చున్నారు. ఆ సింహాసనం మీద అక్కడ అమ్మ అక్కడ పోయినా అక్కడ పోయినా నేను, అమ్మ ఈ రోజు నుంచి నేను కాలజ్ఞానం చెప్పను, కాలజ్ఞానం చెప్పను, కాలజ్ఞానం చెప్తే అందరూ అది ఇంకా జరగలేదు, ఇది ఇంకా జరగలేదు, ఇంకా ఊరికని నేను చెప్తాడు, ఇంకా జరగలేదు, అవి జరగలేదు, ఇవన్నీ అంటారు. ఈ విధంగా అందుకని నేను ఈ రోజు నుంచి కాలజ్ఞానం చెప్పనమ్మా అని అని అన్నాను అనమాట. అమ్మగారి సింహాసనం మీద అనగానే ఏమైందంటే గుండెల్లో గుండెల్లో ఏమైపోయింది, విపరీతమైన మంటలు వేసిపోయింది అనమాట గుండె. అరే ఏంద్రా ఇప్పుడు దాకా బాగుంటుంది, ఇప్పుడు విపరీతమైన మంటలు వేసిపోయింది, ఏంది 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 తప్ప ఏంది అమ్మ ఏంటి అని అంటే అమ్మ ఏమన్నారు, ఎవరేమన్నా ఎవ్వరు నమ్మినా ఎవ్వరు నమ్మకపోయినా ఎవరేమన్నా నువ్వు పట్టించుకోరాదు, కాలజ్ఞానం చెప్పే తీరాలని అన్న తర్వాత అప్పుడు ఆమె సాష్టాంగ నమస్కారం చేసిన ఆ సింహాసనం అప్పుడు మంట చల్లారి. అయితే ఇప్పుడు మా హనుమంతు మా గోపాలు ఎవరేమన్నా కూడా ఎవరేమన్నా కూడా ఇప్పుడు నేను కాలజ్ఞానం చెప్పి చెప్తామ్మా అని చెప్పి అమ్మగారికి వాగ్దానం ఇచ్చి బయటకు వచ్చానమాట. అంత నిజమూర్తి అమ్మగారు అంతా మనం పిలిస్తే పలికేటట్టున్నారు నాయన. పిలవండి అమ్మని, రాత్రి కూర్చొని తదేకంగా చింత చేయండి అమ్మ మాకంటే మీకు దర్శనం అయిపోతే అప్పుడు అర్థం. మీ మనసంతా అమ్మ మీద పెట్టి రాత్రి అన్నీ అయిపోయిన తర్వాత మంచం మీద కూర్చున్నప్పుడు ఇంకేం చింత నిద్రపోయారు కదా. ఆ నిద్రపోయే ముందు అమ్మ అప్పుడు అమ్మకు బాగా మీ మనసుని నివేదించుకొని మీకు అమ్మ స్వప్నం దర్శించి శాంతి చేయకపోతే అప్పుడు అడగండి. భగవంతుడు మన ఎంతే ఉన్నాడు. చేయవలసింది ఏంటి? మన యొక్క మన యొక్క భక్తి, మన మనస్సు, మన మనస్సుని భగవంతుడికి అర్పణ చేయడానికి. అదే పనులు చేసుకోవాలి కదా, వంట చేసుకోవాలంటే బియ్యం కడుగుతాం, బియ్యం కడిగేటప్పుడు ఓం నమః శివాయ ఓం నమః శివాయ అనుకుంటే కూరగాయలు తరుగుతాము, కూరగాయలు తరిగేటప్పుడు కూడా ఓం నమః శివాయ ఓం నమః శివాయ. అది కాదు ఏ అదేం చేస్తున్నారా, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నారా వాడు ఇవన్నీ అనుకుంటే ఆ వంట పనికిరాదు. ఈ రోజు నుంచి మా అమ్మోళ్ళంతా కూడా అట్టే చేస్తూ అందరికీ చెప్పుకుంటూ అమ్మగారి ప్రచారం అగ్ని లెక్క ఇదంతా కూడా. ఏనాయనా ఇదంతా ఒకసారి ఏమైందంటే అమ్మగారికి చెప్పాలంటే అందరికీ మా నాయన వాళ్ళకంత ఆకలి వస్తుందో ఏమో అంటే అమ్మ జయ జయ కృష్ణ హరే కృష్ణ యశోద కృష్ణ యశోద కృష్ణ దేవకి నందన కృష్ణ మురళీకృష్ణ అని పాట పాడుతూ ఉండేటోళ్ళు అమ్మ.
చెప్పండి చెప్పండి స్వామి.
రోజు పాట పాడుతూ ఉంటే అమ్మో అమ్మగారు పాట పాడుకోడు నా సేవనా అని అమ్మగారు మంచం మీద కూర్చొని పాట అంతే ఉండేటోళ్ళు, కృష్ణుడిని స్మరణ చేస్తూ ఉన్నారు. అంటే దేవతలకి తేడా లేదు. మీరు రామ అన్న కృష్ణ అన్న ఇంక ఏదన్నా కూడా భగవంతుడికి చెందుతుంది. ఆయన ఒకటే భగవత్ స్వరూపం, అదే విరాట్ శక్తి, దాన్నే మనం శివుడు అని పిలుస్తాం.
దాని నుంచే దాని నుంచే అక్కడికే ఐక్యమైపోయారు. అదొక మహాబ్రహ్మాండమైన అఖండమైన పరమాత్మ యొక్క దివ్యశక్తి. ఆయన తేడా ఉండదు. రాముడన్నా తేడా ఉండదు, కృష్ణుడన్నా తేడా ఉండదు. ఈ నామం పెడితే ఈ నామం పెడితే దేవుడికి ఇలా మనోళ్ళు పెట్టున్నారు కదా, మన జిఎల్ స్వామి ఇంత నామం పెట్టున్నాడు కదా, ఇంత నామంకి దేవుడు లేడు, ఇంత నామంకి దేవుడు లేడు, ఈ నామంకి దేవుడు లేడు, ఈ నామంకి దేవుడు లేడు. దేవుడు దేనికున్నాడు? నిరాకారుడు. అందుకని అమ్మ రూపరహితుడు.